తెలుగుదేశం పార్టీ ఒక్కొక్కసారి ఒక్కో లిస్టు విడుదల చేస్తున్నప్పుడు ఒక్కొక్క నియోజకవర్గం బగ్గుమంటోంది. ప్రస్తుతం అనపర్తి నియోజకవర్గం బగ్గుమంటోంది, మన పిఠాపురం నియోజకవర్గం బగ్గుమంది, చాలా చోట్ల మొన్న తిరుపతి సుగుణమ్మ వాళ్ళ నియోజకవర్గం బగ్గుమంది. వాళ్ళందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి, సీటు రాని వాళ్ళు అందరూ కంటతడి పెట్టుకుంటున్నారు, బాధపడుతున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు, నిరసన చేస్తున్నారు, డౌన్ డౌన్ Chandrababu అంటున్నారు, బాబు గారిని Lokesh ని ఒక్కసారిగా విమర్శిస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు, రకరకాలైతే. అయితే ఇప్పుడు ఫైనల్ లిస్ట్లో అనంతపురం బగ్గుమంది. అనంతపురం అర్బన్కి సంబంధించి ప్రభాకర్ చౌదరికి సీటు వస్తుంది అని అనుకుంటే అక్కడ వేరే వ్యక్తికి అలాట్ చేశారు, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి అనంతపురం అర్బన్ సీట్ని, అనంతపురం సిటీని. దీంతో ఒక్కసారిగా బగ్గుమంది. ఆయన కూడా ఇప్పుడు రేపు ఒక ఫైనల్ డెసిషన్ తీసుకుంటానని చెప్తున్నారు, ఒక ప్రకటన కూడా చేసేశారు. ఇప్పటి వరకు మన యువగళం పాదయాత్రకు కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ నిర్వహించిన కార్యక్రమాలు అనంతపురంలో ప్రతి దాంట్లో ఆయన భాగస్వామ్యం ఉంది అంటూ చెబుతూ పార్టీని నమ్మాం, పార్టీ కోసం కష్టపడ్డాం, ఎన్నో కేసుల్లో ఇరుక్కున్నాం, వాటిని అన్నింటినీ ఎదుర్కొన్నాం, ఇదంతా పార్టీ కోసం చేసిన చివరికి Chandrababu గారు ఒక దుర్మార్గమైన నిర్ణయం తీసుకున్నారంటూ ఆయన కొన్ని సంచలన కామెంట్స్ కూడా చేశారు. ఒక రకంగా రగిలిపోతోంది క్యాడర్ అంతా, బగ్గుమంటోంది అనంతపురం సిటీ అంతా కూడా. ఇప్పుడు మరి ఇప్పుడు ఆయన ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు, అలాగే ఒకవేళ ఆ నిర్ణయంతో తెలుగుదేశం పార్టీ రేపు ఎన్నికల్లో ఒక ఘోర ఇబ్బంది ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుందా? ఏది ఏమైనా ఫైనల్ లిస్ట్లో అనంతపురం నుంచి గట్టి సెగ తగిలింది Chandrababu నాయుడు గారికి.